ఫస్ట్ క్లాస్ స్కూల్ టైమింగ్స్ ఏంటి అండి ఎయిట్ థర్టీ టు ఫోర్ థర్టీ ఎయిట్ థర్టీ టూ ఎయిట్ థర్టీ టూ ఫోర్ థర్టీ అండి బస్ ఫెసిలిటీ ఉందండి బస్ ఎంత ఉందండి సెపరేట్ సెపరేట్ ఇంకా ఏమన్నా పేమెంట్ చేయాల్సి యూ యూ ప్లీజ్ కమ్ టు ఫర్ ఆల్ కైండ్స్ ఆఫ్ ఆర్ టాకింగ్ టు ఫార్ంగ్ ప్రిన్సిపల్ అండ్ చీఫ్ ఐ కెనాట్ టాక్ అడ్మిషన్ సిండ్ హావ్ ఆల్ యూర్ స్కూల్ మీరం మీరు ప్రిన్సిపల్ మీరు ఎవరిదైనా చెప్పండి